వల్లభనేని వంశీ అరెస్టుతో ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారని చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. మూడో కంటికి తెలియకుండా నేరాలు చేయడంలో వంశీ దిట్ట అని, అలాంటి వారు సమాజంలో ఉండేందుకు అనర్హులన్నారు. వంశీకి రాజకీయ భిక్ష పెట్టిన పార్టీ కార్యాలయంపై దాడి చేసి ఆ తప్పును కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నిస్తే చట్టం చూస్తూ ఊరుకోదన్నారు.
వల్లభనేని అరెస్ట్, ఒక క్రిమినల్ని, ఒక నేరగాడిని అరెస్ట్ చేసినందుకు ఈ రోజు ప్రజలు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. వల్లభనేని వంశీ ఒక మనిషి అయి ఉంటే, అనేక కేసులు ఉన్నటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే ఇటువంటి సత్యవర్ధన్ లాంటి వాళ్ళని బెదిరించి కంప్లైంట్ విత్డ్రాయల్ చేయించడం ఏంటి? ఒక మనిషా, ఒక పశువా, ఒక మృగమా అని ఈరోజు రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. తల్లి లాంటి పార్టీ మీద విధ్వంసం చేశారు, పార్టీ ఆఫీస్ మీద. ఇదే కాదు, ఇంకా అనేక కేసులు ఉన్నాయి. దోపిడీకి పాల్పడిన వాళ్ళు, అధికారం ఉందని ఏదైనా మీకు సాధ్యమనుకొని విర్రవీగినటువంటి వాళ్ళకి చట్టం తన పని తాను చేసుకుపోతా ఉంది ఈనాడు. అదే ఈనాడు జరిగింది. ఇంతటితోటి ఆగల, ఇంకా ఉన్నారు అరాచకాలు చేసిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, అక్రమ కేసులు పెట్టిన వాళ్ళు, వేధింపులు గురి చేసిన వాళ్ళు, ప్రజలాస్తులు కాజేసిన వాళ్ళు, ప్రభుత్వ సొమ్మును దోచేసిన వాళ్ళు ఇంకా ఉన్నారు. అటువంటి వాళ్ళందరి భరతం ఈ కూటమి ప్రభుత్వం చట్ట ప్రకారంగా శిక్షిస్తుంది. దానిలో భాగమే ఈ వల్లభనేని వంశీ అరెస్టు.